హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ లాల్ బాజీ సాగ్ ఎలా చేయాలి చెప్తాను మీకు. ఇంట్లో క్లీన్ చేసి బాగా క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే మట్టి ఉంటాయి కదా, అందుకే రెండు మూడు బకెట్ వాటర్ వేసుకుని బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేను క్లీన్ చేసుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు టమాటా, ఆయిల్, పసుపు, ఉప్పు, ధనియా పౌడర్, కారం, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ, ఆయిల్ వేసుకున్నాను. తర్వాతే ఆయిల్ హీట్ అయిపోగానే తాలింపులు వేస్తాను. తాలింపులు వేసేస్తున్నాను. తర్వాత టమాటా ముక్కలు వేస్తున్నాను. ఒకసారి కలుపుతాం. తర్వాతే కాసేపు మూత పెడతాం. ఇప్పుడే మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుతాం. తర్వాతే కారం, పసుపు, ఉప్పు, ధనియా పొడి వేసేసాను. మళ్ళీ ఒకసారి కలుపుతాం. చూసారా, ఇలా కలిపేసాను కదా. ఇప్పుడే ఆకుకూరలు వేసేస్తున్నాను. మా అమ్మాయికి ఇష్టం కాబట్టి ఎప్పుడు ఇది తీసుకొస్తాను నేను. పిల్లలకి పెడితే కొంచెం రక్తం పడుతుంది, అన్నం తినకపోయినా చక్కగా తింటారు అన్నం. ఈ ఆకుకూరలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడే మూత వేసేస్తాం. ఒక ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూస్తాం, చూడండి ఇలా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడే ఒకసారి కలుపుతాం, ఎందుకంటే ఉప్పు ఇటు అటు కాకుండా మొత్తం మిక్స్ అయిపోవాలి కదా, అందుకే ఇలా కలపాలి. చూసారా, ఎక్కువసేపు పడదండి, తొందరగా అయిపోతాయి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, చాలా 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 టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడే మూత పెడదాం మళ్ళీ. ఇప్పుడే మూత తీసాను, చూడండి ఇంత చక్కగా రెడీ అయిపోయింది కర్రీ. చూసారా, నేను ఎప్పుడు తీసుకొస్తా మార్కెట్కి వెళ్ళి. ఇప్పుడే కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. స్టవ్ కట్టేస్తున్నాను. నా కర్రీ మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్, షేర్, comment చేసుకోండి మర్చిపోవద్దు. Thank you, thank you for watching.